ఓం నమఃశివాయ. పదకొండవ అధ్యాయం శ్రీ కార్తీక మహాపురాణం పదకొండవ రోజు పదకొండవ అధ్యాయం. సాధారణమైన దొమ్మిగా కొట్లాటగా ప్రారంభమై మారి ఆ సమరమొక మహాయుద్ధంగా పరిణమించినది. అస్త్రశస్త్రాలతో, పదునైన బాణాలతో, వాడి వాడి గదియలతో, ఇనుపకట్ల తాడి కర్రలతో, ఖడ్గ, పట్టిన, ముసల, శూల, బల్లూతక, తోమర, కుంభ ఆయుధాలతో ఘోరంగా యుద్ధం చేశారు. ఆ సంకుల సమరంలో కాంబోజరాజు మూడు వందల బాణాలను ప్రయోగించి పురంజయుడిని గొడుగును, జెండాను, రథాన్ని కూలగొట్టాడు. అనంతరం ఇంకొక ఐదు బాణాలతో గుర్రాలను కూల్చివేశాడు. మరికొన్ని బాణాలతో పురంజయుని గాయపరిచాడు. అందుకు కోపించిన పురంజయుడు బ్రహ్మాస్త్ర మంత్రముతో అభిమంత్రించిన పదునైన పది బాణాలను కాంబోజరాజుపై వేశాడు. ఆ బాణాలు కాంబోజుని కవచాలను చీల్చి గుండెలో దిగబడ్డాయి. రక్తం ధారాపాతంగా కారుతుండగా తన పక్షంలో తన వక్షంలో గుచ్చుకున్న బాణాలను పెరికి తీసి ఆ కాంబోజ మహారాజు, ఓ పురంజయ, నేను పరుల సొమ్ము కాసిపడేవాడిని కాదు. నీవు పంపిన బాణాల్ని నీకు త్రిప్పి పంపుతున్నాను, తీసుకో అంటూ వాటిని తన వెంట సంధించి పురంజయుని మీదకు ప్రయోగించాడు. ఆ బాణాలు పురంజయుని సారథిని చంపివేశాయి, ధనస్సును ముక్కలు చేశాయి, పురంజయుడిని మరింత గాయపరిచాయి. అంతటితో మండిపడిన అయోధ్యాధిపతి ఇరవై రెక్కల బాణాలను వెంట సంధించి వాటిని అకర్ణాంతము లాగి కంబోజుడిపై వదిలాడు. ఆ ఇరవై బాణాలు ఏకకాలంలో అతగాడి గుండెలో నుంచి వీపుగుండా దూసుకుపోవడంతో కంబోజరాజు మచ్చాల్లాడు. దానితో యుద్ధం మరింత భయానకరమైనది. తెగిన తండాలతో ఏనుగులు, నరకబడిన తలాలతో గుర్రాలు, విరిగిపడిన రథాలు, స్వచ్ఛంగా దొర్లుతున్న రథచక్రాలు, తలలు మొండాలు వేరువేరుగా ఎడం ఎడంగా పడి గిరగిలా తన్నుకుంటున్న కాల్పంటుల కలేబారాల్లో కథన రంగమంతా కంటగింపుగా తయారైంది. మృతవీరుల రక్తమక్కులు వాగులు గట్టి ప్రవహించసాగింది. అటువంటి ఈ భీషణ బీభత్స సంగ్రామంలో అధర్మమైనటువంటి పురంజయుని బలం క్రమక్రమంగా క్షీణించిపోయింది. కురుజాతి వీరులు విజృంభణను తట్టుకోలేక ఆ సాయంకాలానికి సమరభూమిని వదిలి పట్టణంలోకి పారిపోయాడు. అంతఃపురం చేరి ఆనాటి శత్రువుడు విజయానికి పడిపడి దుఃఖిస్తున్న పురంజయుడిని చూసి సుశీలుడు అనే పురోహితుడు, మహారాజా, శత్రువైన ఆ వీరసేనుని గెలవాలనే కోరిక గనుక బలవత్తరంగా ఉంటే ఈ క్షణమే భక్తి ప్రవత్తులతో విష్ణువును సేవించడం ఒక్కటే మార్గం రాజా. ఇది కార్తీక పూర్ణిమ, కృతికా నక్షత్రుడై చంద్రుడు షోడశ కళా శోభాయమానముగా ఉండే ఈ వేళ ఈ ఋతువులో లభించే పూలను సేకరించి హరిముందు మోకరించి పూజించు. విష్ణు సన్నిధిలో దీపాలను వెలిగించు. ఆయన ముందర గోవింద, నారాయణ ఇత్యాది నామాలతో మేళతాళాలతో ఎలుగెత్తి పాడు. ఆ పాటలతో పరవశుడై హరి ముందు నర్తించు.
అలా చేసినట్లయితే ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల నీకు మహావీరుడైన కుమారుడు కలుగుతాడు. కార్తీక మాసంలో తనను ఆరాధించే భక్తుల రక్షణార్థం వేయి అంచులతో శత్రు భయంకరమైనటువంటి సుదర్శన చక్రాన్ని సహాయంగా పంపుతాను. ఈ కార్తీక మహామహిమను చెప్పడం ఎవరి వల్ల అయ్యేవి కాదు. భూపతి, ఈనాటి నీ ఓటమికి కారణం సైన్య బలం లేకపోవడం కానీ నీకు శరీర బలం లేకపోవడం కానీ కానే కాదు సుమా. మితిమీరిన అపధర్మం వలన నీ ధర్మఫలం తద్వారా దైవబలం తగ్గిపోవడమే నీ పరాజయానికి కారణం. కాబట్టి పురంజయ, శోకాన్ని వదిలి భక్తితో శ్రీహరిని సేవించు. కలతమాని కార్తీక వ్రతాన్ని ఆచరించు. ఈ కార్తీక వ్రతం వలన ఆయురారోగ్య ఐష్ట ఐశ్వర్య సుఖ సంపదలు సౌభాగ్య సంతానాలు సంఘటిల్లుతాయి. నా మాటలు విశ్వసించు. అత్ర మహర్షి ఇంకా ఇలా చెప్పసాగాడు. అగస్త్య, ఈ విధంగా సుశీలుడు చేసిన బోధతో పురంజయుడు తక్షణమే విష్ణాలయానికి వెళ్ళి వివిధ ఫల పుష్ప దళాదిగా విష్ణువును షోడశోపచారాలతో పూజించి ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి మేళతాళాలతో ఆయన్ను కీర్తించి పారవశ్యంతో నర్తించాడు. అంతేకాదు, బంగారంతో విష్ణు ప్రతిమను చేయించి దానికి కూడా పూజలు చేశాడు. దీపమాలికలు వెలిగించి అర్పించాడు. ఆ రాత్రంతా అలా విష్ణు సేవలో విలీనుడై పురంజయుడు మరుసటి రోజు ఉదయాన్నే శేష సైన్య సమేతుడై పునః యుద్ధరంగాన్ని చేశాడు. నగర సరిహద్దులను దాటుతూనే శత్రువులను సమరానికి ఆహ్వానిస్తూ భీషణమైన ధనుష్టలంకారాన్ని చేశాడు. ఈ టంకాన్ని చెవినబడిన కంబోజ కురుజాది బలాలు పురంజయుడిని ఎదుర్కొన్నాయి. వజ్రాల వంటి కత్తులతోనూ పిడుగుల వంటి బాణాలతోనూ అమిత వేగవంతాలు ఆకాశాన్ని సైతం ఎగరగలిగిన ఆయన గుర్రాలతోనూ ఐరావతాల వంటి ఏనుగులతోనూ అన్యోన్య తత్పరులైన ప్రాణాలకు తెగించి పోరాడే కాల్పులతోనూ క్రమక్రమంగా యుద్ధం నిర్లక్ష్యంగా పరిణమించసాగింది. గత రాత్రి పురంజయుడు చేసిన పూజలకు సంతుష్టుడైన గరుగమనుడు అతని దైవబలాన్ని తోడు చేయడం వలన ఆనాటి యుద్ధంలో శత్రురాజుల శక్తులన్నీ ఊడి పడిపోయాయి. కాంబోజుల గుర్రాలు, కురుజాదులు ఏనుగులు, వివిధ రాజుల రథ బలాలు, వైరికూటం యొక్క పతాది బలాలు దైవ కృపాత్రుడైన పురంజయుని ముందు చిత్తు చిత్తుగా ఓడిపోయారు. పురంజయుడి పరాక్రమానికి గుండె వెలిసిపోయిన పగవారందరూ ప్రాణభీతితో రణరంగాన్ని వదిలి తమ తమ రాజ్యాలకు పరుగులు తీశారు. అంతటితో విష్ణు అనుగ్రహం వలన విజయాన్ని పొందినవాడే పురంజయుడు అయోధ్య ప్రవేశం చేశాడు. విష్ణువు అనుకూలుడైతే శత్రువు మిత్రుడు అవుతాడు, విష్ణువు ప్రతికూలుడైతే మిత్రుడే శత్రువు అవుతాడు. దేనికైనా దైవబలమే ప్రధానం. ఆ దైవబలానికి ధర్మాచరణమే అత్యంత ముఖ్యం. అటువంటి ధర్మాచరణలో ప్రప్రథమైన కార్తీక వ్రత ధనుర్మాష్టాసంతో ఎవరైతే శ్రీహరిని సేవిస్తారో వారి సమస్త దుఃఖాలు కూడా చిటికల మీదనే చిమిడిపోతాయి. అగస్త్య, విష్ణుభక్తి సిద్ధించడమే కష్టతరం. అందున కార్తీక వ్రతాచరణ శక్తి శక్తి కలగడం ఇంకా కష్టతరం. కలియుగంలో ఎవరైతే కార్తీక వ్రతము శ్రీహరి సేవ వదలకుండా చేస్తారో వాళ్ళు శూద్రులైనా సరే వైష్ణవోత్తములుగా పరిగణించబడతారు. వేద విధులైనటువంటి బ్రాహ్మణులైనప్పటికీ కూడా ఈ హరిసేవ కార్తీక వ్రతాచరణ లేని వాళ్ళు కర్మ చండాలు లేనని గుర్తించు. ఇక వేదవేత్తమై హరిభక్తుడై కార్తీక వ్రతనిష్ఠుడైనటువంటి వాని యందు సాక్షాత్తు ఈ విష్ణువు నివసిస్తాడని చెప్పబడుతోంది. ఏ జాతి వాళ్ళైనా సరే ఈ సంసార సాగరాన్ని నుంచి బయటపడి ఉత్తమ గతులను పొందాలనే కోరికతో విష్ణువుని అర్పించినట్లయితే తక్షణమే వాళ్ళు తరించుకుపోయినట్లుగా భావించు. అగస్త్య, స్వతంత్రుడు కానీ పరతంత్రుడు కానీ హరిపూజ శక్తుడై ఉంటేనే ముక్తి. భక్తులారా, శ్రీహరి విష్ణువుకి భక్తులకు అన్యోన్య రాగాబద్ధులై ఉంటారు. భక్తులకు ఇహపర రెండింటిని అనుగ్రహించు. రక్షించగలిగిన ఏకైక దైవం ఆ వాసుదేవుడే. విశ్వమంతటా నిండి ఉన్న ఆ విష్ణువునందు భక్తి ప్రవృత్తులున్న వారికి మాత్రమే కార్తీక వ్రత అవకాశం చేజెక్కుతుంది. కాబట్టి వేద సమ్మతులు, సకల శాస్త్ర సారము, గోప్యము, సర్వోత్తమమైనటువంటి ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన, కనీసం కార్తీక మహాత్మ్యాన్ని మనస్ఫూర్తిగా విన్నా కూడా వాళ్ళు విగతజీవులై అంత్యంలో వైకుంఠం చేరుకుంటారు. మహత్యపూర్వకమైనటువంటి ఇరవై రెండవ అధ్యాయాన్ని శ్రద్ధాకాలంలో పఠించడం వలన పితృదేవతలు కల్పాంత తృప్తిని పొందుతారు సుమా. ఏ అత్రి మునీంద్ర, విష్ణు కృప వలన విజయుడైన పురంజయుడు ఆ తరువాత ఏం చేశాడో వివరించని అగస్త్యుడు కోరడంతో అత్రి ఇలా చెప్పసాగాడు. భగవత్ కృప వలన ఖండన భూమిలో విజయలక్ష్మి వరించిన పురంజయుడు అమరావతిలో ఇంద్రుని వలె తన అయోధ్యలో అత్యంత వైభవంతో ప్రకాశించాడు. గతంలో దుష్టభావాలను విసర్జించి సత్య శౌచపాలనం, నిత్య ధర్మాచరణం, దానశీలత, యజ్ఞయాగాది నిర్వహణలు ఇత్యాదులు చేస్తూ ప్రతి వర్ష ప్రయుక్త కార్తీక వ్రతాచరణం వలన విగత కల్మషుడై విశుద్ధులై హరిషడ్వర్గాన్ని జయించి పరమ విష్ణువై మానసాగాడు. అంతేకాక నిరంతరం కూడా శ్రీహరి పూజా ప్రియుడై ఏ దేశాలలో, ఏ ఏ క్షేత్రాలలో, తీర్థాలలో విష్ణువుని ఏ ఏ విధాలుగా పూజించడం వలన తన జన్మ తరిస్తుందా అనే తపనలో ఉండేవాడు. అంతగా హరిసేవ సంవిధాన సంప్తుడైనటువంటి కారణంగా ఒకనాడు ఆకాశవాణి పురంజయుడా, కావేరీ తీరంలో శ్రీరంగ క్షేత్రం ఉంది. శ్రీ రంగనాథుడనే పేర అక్కడ వెలసి ఉన్న విష్ణువును కార్తీక మాసంలో అర్పించి జనన మరణాల నుంచి కడతేర్పమని ప్రబోధించడంతో రాజ్యపాలన మంత్రులకు అప్పగించి తగినంత చతురంగ బలయుక్తుడై అనేక క్షే తీర్థక్షేత్రాలను దర్శిస్తూ అక్కడక్కడ యోగ్య విధిగా శ్రీహరిని అర్పిస్తూ కావేరి మంజగతమైనటువంటి భూలోక వైకుంఠాన్ని శ్రీరంగాన్ని చేరి కార్తీక మాసమంతా కావేరీ నదిలో స్నానాదులని శ్రీరంగంలో రంగనాథ సేవలను చేస్తూ ప్రతిక్షణం కూడా కృష్ణ గోవింద వాసుదేవ శ్రీరంగనాథ అని హరిని స్మరిస్తూ జపానాది విద్యుక్త ధర్మాలన్నింటిని నిర్వర్తించి కార్తీక మాసం వ్రతం పూర్తి చేసుకుని పునః అయోధ్యకు చేరుకున్నాడు. అనంతరం ధర్మకామం వలన సత్ప్రవర్తనటువంటి పొంది కొన్నాళ్ళు సర్వభోగ వివర్జనుడై భార్య సమేతంగా వాన ప్రస్థానమును స్వీకరించి కార్తీక వ్రతాచరణ విష్ణు సేవలను లీనమై తత్ఫలవశ అంత్యంలో వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఇది పదకొండవ కార్తీక మహాపురాణం ఇంతటితో సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.